మార్గశిర శుద్ధ అష్టమి రోజు శ్రీ కాలభైరవ స్వామి ఆవిర్భవించారు. దీనినే కాలభైరవాష్టమిగా సంభావిస్తారు. ఈ కాలభైరవ స్వామి పుట్టుకకు సంబంధించి ఆసక్తికరమైన కథ శివపురాణం చెబుతుంది. ఒకసారి శివ బ్రహ్మలు మాట్లాడుకుంటున్నారు. ఆ మాటలు కాస్త వాదోపవాదాలుగా మారాయి. బ్రహ్మదేవుడు, నేను సృష్టికర్తను, పరబ్రహ్మ స్వరూపుడను, నేను చెప్పినట్లుగానే మీరంతా నడుచుకోవాలి అన్నాడు. దానికి శివుడు అంగీకరించలేదు. దాంతోటి వారి మధ్య వాదం పెరిగింది. బ్రహ్మదేవుడు శివుడిని తూలనాడడం ప్రారంభించాడు. శివుడు కోపం పట్టలేక హోంకరించాడు. ఆ హోంకారం నుంచి ఒక భయంకరమైన రూపం ఆవిర్భవించింది. మహోన్నతమైన కాయంతోటి, మూడు నేత్రాలతోటి, త్రిశూలము, గద, డమరుకం వంటి ఆయుధాలను చేతులలో ధరించి కనిపించిన ఆ మహోన్నతమైన రూపమే శ్రీ కాలభైరవుడు. హోంకారంతో జన్మించిన కాలభైరవుడు తన జననానికి కారణం చెప్పమని శివుడిని కోరాడు. శివుడి ఆజ్ఞ మేరకు కాలభైరవుడు బ్రహ్మదేవుడి ఐదు శిరస్సులలో మధ్యన ఉన్న ఐదవ శిరస్సును ఖండించాడు. దీనితోటి బ్రహ్మదేవుని గర్వం అణిగిపోయింది. తిరిగి కాలభైరవుడు శివుడి చెంత నిలిచాడు. నీవు బ్రహ్మదేవుని శిరస్సును ఖండించటం వల్ల నీకు బ్రహ్మహత్య పాతకం సోకింది. కాబట్టి నీవు బ్రహ్మకపాలాన్ని చేతిలో ధరించి తీర్థయాత్రలు చేయి అని శివుడు సలహా ఇచ్చాడు. దీనితోటి కాలభైరవుడు బ్రహ్మహత్యా పాతకాన్ని తొలగించుకోవడం కోసం బ్రహ్మ కపాలాన్ని చేతిలో ధరించి క్షేత్ర పర్యటన ప్రారంభించాడు. ఎన్ని క్షేత్రాలు పర్యటించినా తనకు సోకిన పాతకం విడవలేదు. మహావిష్ణువు వద్దకు వెళ్ళి ఆయన్ని ప్రార్థించాడు. అందుకు కాలభైరవ, నీవు శివుడి పుత్రుడివి కాబట్టి నీవు శివుడితోటి సమానం. బ్రహ్మదేవుడి గర్వం అణచటానికి జన్మించావు. నీవు ఎన్ని యాత్రలు చేసినా ఉపయోగం ఉండదు. నీవు కాశీ క్షేత్రానికి వెళ్ళు. కాశీక్షేత్రంలో అడుగుపెట్టిన తరువాత నీ బ్రహ్మహత్యా పాతకం భస్మమైపోతుంది అని మహావిష్ణువు సలహా ఇచ్చాడు. దీనితోటి కాలభైరవుడు కాశీకి చేరుకున్నాడు. ఆయన బ్రహ్మహత్యా దోషం పోయింది. బ్రహ్మ కపాలాన్ని కాశీలో పూడ్చిపెట్టాడు. బ్రహ్మ కపాలం పూడ్చిపెట్టిన చోట ఏర్పడిన తీర్థమే నేటి కాశీలోని కపాలమోక్ష తీర్థం. తరువాత కాలభైరవుడిని చూసి శివుడు, కాలభైరవ, నీవు ఇక్కడే కొలువు తీరి క్షేత్ర పాలకుడుగా బాధ్యతలు చేపట్టు. ముందుగా నీకే పూజలు జరుగుతాయి, నీ తర్వాతనే నాకు పూజలు జరుగుతాయి అని శివుడు చెప్పాడు. శ్రీ కాలభైరవుడు కాశీ క్షేత్రంలో కొలువు తీరి క్షేత్ర పాలకునిగా పూజలు అందుకుంటున్నాడు.
కాశీ క్షేత్రాన్ని దర్శించిన వారు శ్రీ కాలభైరవ స్వామిని దర్శించటంతో పాటుగా కాశీ నుంచి వచ్చిన వారు కాశీ సమారాధన చేయటం ఆచారం అయింది. కాశీ క్షేత్రానికి వెళ్ళి వచ్చిన వారు కాశీ విశ్వేశ్వర స్వామి వారిని పూజించటంతో పాటు వడలను చేస్తారు. వాటితోటి మాలను తయారు చేసి పూజ అనంతరం శునకానికి పసుపు కుంకుమలు పెట్టి ఆ మాలను దాని మెడలో వేసి నమస్కారాన్ని చేస్తారు. ఈ ఆచారాలు కాలభైరవ స్వామి మహత్యానికి నిదర్శనం. ఈ కాలభైరవుని జన్మదినమైన కాలభైరవ అష్టమి రోజు శ్రీ కాలభైరవ స్వామి విగ్రహం లేదా చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుంటారు. గణపతిని పూజించిన తరువాత షోడశోపచారాలతోనూ అష్టోత్తరాలతోనూ శ్రీ కాలభైరవ స్వామిని పూజిస్తారు. మినప వడలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఒక పూట ఉపవాసం చేస్తారు. కాలభైరవ జన్మదినాన్ని పురస్కరించుకొని శ్రీ ఆదిశంకరాచార్యుల వారు రచించిన కాలభైరవ అష్టకంను పారాయణం చేస్తారు. ఇంకా కాలభైరవాష్టమి రోజు శ్రీ కాలభైరవ స్వామిని స్మరించటం, పూజించటం వల్ల సకల పుణ్యఫలాలు కలుగుతాయి. శ్రీ కాలభైరవ స్వామిని పూజించటం వల్ల స్వప్న భయాలు దూరమవుతాయి, గ్రహదోషాలు తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీ కాలభైరవ స్వామి అనుమతి లేనిదే కాశీలో అడుగుపెట్టలేము.